నెంబర్ వన్ రాష్ట్రంగా చేసే వరకు నేను నిద్రపోకుండా పనిచేస్తానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మాట్లాడితే నా వయసు గురించి మాట్లాడతాడు ఈ జగన్మోహన్ రెడ్డి సైకో. నాతో సమానంగా ఒక గంట మాట్లాడగలుగుతాడా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. నాతో సమానంగా ఒక్క రోజున ఎండలో నిలబడుకొని మీటింగ్లు చెప్పగలుగుతాడా అని అడుగుతున్నా. నువ్వు నన్ను గురించి మాట్లాడతావా? నువ్వు ఒక గంట పని చేయలేవు. నీ ఆలోచన నీ అజెండా వేరే, నా ఆలోచన నా అజెండా వేరే. నా నర నరాల్లో నలభై ఐదేళ్లుగా నన్ను గెలిపించిన, నన్ను ఆదరించిన మీ రుణం తీర్చుకోవడానికి అనునిత్యం భగవంతుడు ఎంత తెలివితేటలు ఇస్తే, ఎంత శక్తి సామర్థ్యాలు ఇస్తే అన్నీ ఉపయోగించి మిమ్మల్ని బాగు చేయడమే నా జీవితాశయం అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. అది చేస్తా. పుట్టినరోజు చెప్తున్నా, ప్రతి ఒక్కరూ పుట్టి చనిపోవడం ఖాయం. కానీ నేను ఆలోచించేది నేనున్నా లేకపోయినా తెలుగు జాతి నెంబర్ వన్ గా ఉండాలి. నేను చనిపోయిన తర్వాత కూడా మీ గుండెల్లో నన్ను పెట్టుకునేట్టుగా పనులు చేయాలనే ఒకే ఆలోచన, వేరే ఆలోచన ఏమీ లేదు. నేను చూడని ముఖ్యమంత్రి పదవి కాదు ఇది. పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిని, పెద్ద రాష్ట్రానికి ముఖ్యమంత్రి తొమ్మిదేళ్లు, కేంద్రంలో ఆ రోజుల్లోనే ప్రభుత్వాలు ఏర్పాటు చేయడంలో ప్రముఖ పాత్ర వహించిన వాడిని నేను. ప్రధానమంత్రి పదవి ఇస్తానంటే వద్దని సున్నితంగా రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేసిన వ్యక్తిని నేను. అవునా కాదా మీరే చూసుకోండి. అది నా బ్రాండ్. కానీ బాధ, నాలాంటి వాడు ఇలాంటి సైకో దగ్గర తిట్టించుకోవాలంటే చాలా బాధ ఉంటుంది, ఆవేదన ఉంటుంది. తప్పదు మీకోసం, నా కోసం కాదు, మీకోసం, జాతి కోసరం, నన్ను గౌరవించిన మీకోసం. ఎలాంటి ఎన్ని అవమానాలైనా పడతా, ఎంత కష్టమైనా పడతా. మళ్ళీ తెలంగాణని బాగు చేశా, అది వేరే రాష్ట్రం అయింది. యాభై శాతం జనాభా ఈ రాష్ట్రంలో ఉంది. నా జన్మదిన సందర్భంగా చెప్తున్నా, మళ్ళీ దేశంలో నెంబర్ వన్ చేసే వరకు కష్టపడతా, శ్రమ చేస్తా. నాకు ఆ నమ్మకం కూడా ఉంది. అయితే మీరందరూ నిండు మనసుతో ఆశీర్వదించి రెండు వేల పంతొమ్మిదిలో కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చుంటే ఈ పార్టీకి ఎక్కడికో వెళ్ళిపోయి ఉండేవాళ్ళం. అక్కడ బ్రేక్ రివర్స్ బ్రేక్ వెళ్ళిపోయింది. ఈ ముఖ్యమంత్రి రివర్స్ పాలనకి రివర్స్ టెండరింగ్ అని చెప్పి పాలనే రివర్స్ తీసుకెళ్లిపోయాడు. ఇప్పుడు మళ్ళీ దానికి బ్రేక్ చేసి నేను first gear, second gear, third gear పెంచి మళ్ళా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి.
ఆ తర్వాత ఆటోమేటిక్ గేర్లో పెట్టాలి. అది పెట్టినప్పుడు ఎవరు ఇంక స్టాప్ చేయలేరు. ఇప్పుడు డ్రైవర్ లెస్ కార్లు వచ్చాయి, గేర్ లెస్ కార్లు వచ్చాయి, ఆటోమేటిక్ డ్రైవింగ్ వచ్చేస్తా ఉంది. అలాంటి పరిస్థితిలో ఈ రాష్ట్రాన్ని పెడతా, పెట్టి మీ రుణం తీర్చుకుంటా. నేను ఒకటే కోరుతున్నా, ఇప్పుడు కూడా ఎండలు కూడా లెక్క పెట్టుకోకుండా తిరుగుతున్నానంటే ఒకే పట్టుదల, ఈ రాష్ట్రాన్ని కాపాడకపోతే మళ్ళీ ఇతను మోసం చేసి మిమ్మల్ని కానీ మళ్ళా తీసుకుపోతే ఎవ్వడు ఈ రాష్ట్రాన్ని మళ్ళా కాపాడలేమనేది ఏకైక ఆలోచన. అందుకే నాకేమాత్రం అనుమానం లేదు, నూటికి వెయ్యి శాతం ఎన్డీఏ ప్రభుత్వం వస్తుంది. రాష్ట్రంలో కేంద్రంలో రెండు ప్రభుత్వాలు వస్తాయి. రెండు ప్రభుత్వాలు వచ్చి మళ్ళీ రాష్ట్రాన్ని గాడి తప్పిన పరిపాలన ఘాట్లో పెడతాం. నేను, జనసేన, బీజేపీ మూడు పార్టీలు చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, ఆదిమూలం, కోనేటి ఆదిమూలం. ఎవరికైనా అనుమానం ఉండొచ్చు, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చాడు కదా అని. ఒకటే చెప్తున్నా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ, నేను అన్ని ఆలోచించాను. ఒక దుర్మార్గుణ్ణి నువ్వెంత అంటే నువ్వెంత అని ఎదురిచ్చిన వీరుడు, తిరుగుబాటు చేసిన వ్యక్తి ఆదిమూలం. ఎంపీ సీట్ ఇస్తానంటే నీ ఎంపీ నాకొద్దు, నీ పార్టీ నాకొద్దని తిరుగుబాటు చేసి ముఖం మీద చెప్పిన వ్యక్తి ఆదిమూలం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అక్కడే నేను ఆలోచించాను. ఆలోచించిన తర్వాత నాకు అనిపించింది, శభాష్, ఒక ఎస్సీ ఒక ధైర్యంగా ముందుకు పోయాడు. ఒకప్పుడు మన నా దగ్గరనే పెరిగాడు, తిరుగుబాటుకు నాంది పలికాడు. కాబట్టి శభాష్ అనే ఉద్దేశంతో నేను ఒకటే ఆలోచించా, ఆది మూలానికి నేను దండేశానని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేస్తున్నా. మిమ్మల్ని కూడా అడిగాను, అడిగానా లేదా? అడిగితే అందరూ ఒప్పుకున్నారా లేదా? మెజారిటీ ఒప్పుకున్నారు. అది చూసిన తర్వాత చేశాను. అంత మునుపైతే హేమలత గారు కూడా బాగా పనిచేశారు, వారికి కూడా హామీ ఇచ్చా, మిమ్మల్ని చూసుకుంటాను. రాజశేఖర్ లాస్ట్ టైం పోటీ చేశాడు, ఆయనకు కూడా చెప్తున్నా. ఇక్కడుండే కార్యకర్తలందరికీ, నాయకులకు కార్యకర్తలు చెప్తున్నా, ముందు మారిగా మనకెక్కడ డివిజన్ ఉండకూడదు. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. ఒకవేళ ఎవరన్నా మా వాళ్ళు అటు ఇటు వచ్చినా మీరు మాత్రం సహకరించద్దండి. ఒకే దారి, ఆ దారి ఆదిమూలం గెలుపు.